ఒక చిన్న గ్రామంలో రామయ్య అనే రైతు నివసించేవాడు. అతను దేవుని మీద ఎంతో నమ్మకంతో జీవించేవాడు. వేసవి తీవ్రత అధికమై నెలల తరబడి వర్షం రాలేదు. భూమి బూడిదగా మారింది. పంటలు ఎండిపోయాయి. గ్రామస్తులందరూ ఎంతో దిగులుపడిపోయారు. ఆ పరిస్థితిలో కూడా రామయ్య మాత్రం తన విశ్వాసాన్ని కోల్పోలేదు. అతను తన పొలాన్ని దున్ని విత్తనాలు వేసి సిద్ధం చేసుకున్నాడు. గ్రామస్తులందరూ రామయ్యను చూసి నవ్వారు. ఇంత ఎండలో పంటలు పెరుగుతాయా అని ఎగతాళి చేశారు. కానీ రామయ్య ప్రార్థనలో స్థిరంగా ఉన్నాడు. ప్రభు, నీవు వానను పంపుతావని నాకు నమ్మకం ఉంది అని భక్తితో ప్రార్థించాడు. ఒకరోజు సాయంత్రం అద్భుతంగా ఆకాశం మేఘాలతో నిండి గాఢమైన వర్షం కురిసింది. అందరూ ఆశ్చర్యపోయారు. రామయ్య విశ్వాసానికి దేవుడు సమయానుకూలంగా తన కృపను చూపించాడు. రామయ్య పొలం మాత్రం ముందుగానే సిద్ధంగా ఉండడంతో వాన నీటిని గ్రహించి మొలకలు పడ్డాయి. పక్క రైతులందరూ ఆయన నమ్మకాన్ని చూసి ఆశ్చర్యపడ్డారు. ఆ రోజు గ్రామమంతా ఒక విషయం తెలుసుకుంది. భయపడే పరిస్థితుల్లో భరోసా పెట్టే వారికి దేవుడు ఆలస్యం చేసినా తప్పకుండా స్పందిస్తాడు.